Hello everyone, welcome to Mana TV Telugu stories. రమేష్ది ఒక మధ్యతరగతి కుటుంబం. భార్య భారతి మరియు పిల్లలు చింటూ, దివ్య. ప్రతి వారం లాగానే ఆ వారం కూడా ఆదివారం రానే వచ్చింది.
చింటూ, చింటూ, ఇప్పటికే ఆలస్యమైంది. ఇంకా పడుకుంది చాలులే కానీ లేచి బ్రష్ చేసుకో.
ఈరోజు ఆదివారం అమ్మా, ఇంకొంచెం సేపు పడుకుంటాను
అని చింటూ చాలా బద్ధకంగా పడుకుంటాడు.
చింటూ, నాన్న పార్కుకు తీసుకెళ్తారంట, త్వరగా లేచి రెడీ అవ్వండి
అని భారతి అనగానే నిజంగానా పార్కుకు వెళ్దామా అంటూ చింటూ నిద్రలేచిపోతాడు. తర్వాత భారతి అందరికీ టిఫిన్ పెడుతూ ఉంటుంది. అమ్మా, నాకు ఇంకొక పూరి కావాలి అని దివ్య అడిగేసరికి భారతి బాగా పొంగిన పూరి పెడుతుంది. ఇంతలో చింటూ ఆ పూరిని తన వేలుతో కన్నం పెట్టేసరికి పూరి వాడిపోతుంది. చింటూ చేసిన పనికి దివ్య ఏడుస్తూ ఉండగా,
నేను మార్కెట్కి వెళ్ళి చికెన్ తెస్తాను
అని రమేష్ అంటూ ఉండగా చింటూ,
నాన్న, నాకు చికెన్ వద్దు, చేపలే కావాలి.
చింటూ, వచ్చే ఆదివారం చేపలు తెస్తారులే, అలా మారం చేయకూడదు అని భారతి మందలించేసరికి చింటూ ఏడుపు ముఖం పెడతాడు. చింటూని దిగులుగా చూసిన రమేష్,
చింటూ, నేను చేపలే తెస్తానులే, వచ్చే వారం చికెన్ తెచ్చుకోవచ్చు
అని రమేష్ చెప్పేసరికి చింటూ ఎంతో సంతోషిస్తాడు. తర్వాత రమేష్ మార్కెట్కి వెళ్ళి చేపలు తెస్తాడు. వాటితో భారతి మంచిగా మసాలాలు పెట్టి కూర తయారు చేస్తుంది. అందరూ కలిసి కడుపు నిండా భోజనం చేస్తూ ఉండగా,
నాన్న, కొత్త సినిమా రిలీజ్ అయ్యిందంట, మనం కూడా వెళ్దాము. నాకు ఆ హీరో అంటే చాలా ఇష్టం
అని దివ్య అడిగేసరికి రమేష్ కుటుంబంతో సినిమాకి వెళ్తాడు. ఇంటర్వెల్ సమయంలో పాప్కార్న్ కొనుక్కుని తింటూ హాయిగా సినిమా చూస్తారు. ఆ సాయంత్రం వాళ్ళందరూ కలిసి పార్కుకు వెళ్తారు.
అక్క, నేను ఈ బాల్ని విసురుతాను, నువ్వు పట్టుకోవాలి. లేదు తమ్ముడు, ముందు నేనే ఆ బాల్ని విసురుతా.
ఆ సాయంత్రం పార్కులో చింటూ దివ్య ఆడుకుంటూ ఉండగా,
ఏవండి, చింటూ దివ్యాని మనం జీవితాంతం ఇలా సంతోషంగా ఉండేలా చూసుకుందామండి.
హా భారతి, వాళ్ళని బాగా చదివించాలి. వాళ్ళకి అవసరమైనవన్నీ కొంటూ బాగా చూసుకుందాం.
నేను కూడా ఏదైనా చిన్న ఉద్యోగం చేయాలి అనుకుంటున్నానండి.
ప్రస్తుతానికి అవసరం లేదు భారతి, నువ్వు నన్ను బాగా చూసుకో చాలు. నేను మన కుటుంబాన్ని చూసుకుంటానులే.
అని రమేష్ సరదాగా మాట్లాడేసరికి భారతి పకపకా నవ్వుతూ ఉంటుంది. అలా రమేష్ కుటుంబం ఆ ఆదివారాన్ని చాలా సంతోషంగా గడుపుతారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జగన్నాథపురం అనే ఊరిలో విమల మరియు మాధవ కుటుంబం నివాసం ఉంటుంది. ఈ దంపతులకు రాఘవ అనే 10 ఏళ్ల కొడుకు ఉన్నాడు. రాఘవకి చిరుతిళ్ళు అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు పాఠశాలకి వెళ్ళేటప్పుడు
అమ్మా, చకోడీలు కొనుక్కోవటానికి డబ్బులు ఇవ్వవా?
అని రాఘవ అడగగానే విమల డబ్బులు ఇచ్చేది. అలా కొంతకాలం తర్వాత
అమ్మా, జంతికలు కొనుక్కోవటానికి డబ్బులు ఇవ్వవా?
రాఘవ, ఈరోజు నా దగ్గర చిల్లర లేవు. స్కూల్ నుంచి వచ్చాక ఇస్తానులే. స్కూల్కి వెళ్ళు, టైం అవుతుంది కదా.
లేదమ్మా, నువ్వు డబ్బులు ఇస్తేనే నేను స్కూల్కి వెళ్తాను, లేదంటే స్కూల్కి వెళ్ళను
అని రాఘవ అనేసరికి మాధవ్కి బాగా కోపం వస్తుంది.
రాఘవ, మర్యాదగా స్కూల్కి వెళ్ళు, లేదంటే రెండు దెబ్బలు తగులుతాయి.
ఏమండి, మన రాఘవ ఇంకా చిన్న పిల్లవాడే కదా, పెద్దవితే మారతాడులేండి.
ఇలా గారాబం చేసి ప్రతిరోజు డబ్బులు ఇవ్వటం వల్లనే రాఘవ ఇలా తయారయ్యాడు. రేపటి నుంచి డబ్బులు లేకుండానే రాఘవ స్కూల్కి వెళ్ళాలి.
హా, సరే అండి, మీరు చెప్పినట్లే చేస్తాను.
అని విమల చెప్పేసరికి మాధవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ప్రతిరోజు మాధవకి తెలియకుండా రాఘవకి డబ్బులు ఇచ్చి స్కూల్కి పంపించేది. ఒకరోజు విమలకి విసుగు వచ్చి డబ్బులు ఇవ్వటం మానేస్తుంది. అప్పుడు రాఘవ తండ్రి చొక్కా నుంచి డబ్బులు తీసుకుని ఖర్చు చేసేవాడు. అలా ఒకరోజు రాఘవ తండ్రి చొక్కాలోంచి డబ్బులు తీస్తుండగా మాధవ చూసి
ఏంటి రాఘవ, దొంగతనాలు కూడా చేస్తున్నావా?
అని మాధవ రాఘవని మందలించేసరికి విమల వెనకేసుకుని వస్తుంది. ఒకరోజు రాఘవ ఊర్లో దుకాణంలో దొంగతనం చేస్తాడు. ఆ దుకాణ యజమాని,
అమ్మా విమల, మీ రాఘవ మా దుకాణంలో దొంగతనం చేశాడు.
అయ్యో షావుకార్ గారు, లేదండి, మా రాఘవ అలాంటివాడు కాదు, మీరు పొరపాటు పడి ఉంటారు.
అని విమల మాట్లాడుతూ ఉండగా రాఘవ ఆ మాటల్ని చాటుగా వింటూ తాను చేసింది తప్పు కాదని అనుకుని పెద్దవాడయ్యాక కూడా అలా దొంగతనాలు చేస్తూ జల్సాలకు అలవాటు పడతాడు. ఒకరోజు పెద్ద దొంగతనం చేయటం వలన పోలీసులు వచ్చి రాఘవని తీసుకెళ్ళిపోతారు. విమల మరియు మాధవ లబోదిబోమని బాధపడతారు. ఒకరోజు రాఘవని చూడటానికి విమల పోలీస్ స్టేషన్కి వెళ్తుంది.
అమ్మా, నీకొక విషయం చెప్పాలి. ఒకసారి నీ చెవిని ఇటువైపు పెట్టు.
అని రాఘవ అడిగేసరికి విమల రాఘవకి దగ్గరగా తన చెవిని పెట్టగానే రాఘవ విమల చెవిని కొరికేస్తాడు. పోలీసులు వెంటనే విమలని ఇంటికి పంపించేస్తారు.
రాఘవ, మీ అమ్మ చెవిని ఎందుకు కొరికేశావు?
అని పోలీసులు అడిగేసరికి రాఘవ ఇలా సమాధానం ఇస్తాడు.
నేను చిన్నప్పుడు మొదటిసారి దొంగతనం చేసినప్పుడే తప్పు అని మందలించి ఉంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు
అని రాఘవ బాధపడేసరికి,
అవును, కానీ నువ్వు పెద్ద అయితే మారుతావు అనుకున్నారు. మొక్కై వంగనిది మానై వంగుతుందా సార్?
అని రాఘవ మాట్లాడేసరికి పోలీసులు ఆశ్చర్యపోతారు. చూశారు కదా, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మంచి బుద్ధులు నేర్పితే పెద్ద అయిన తర్వాత కూడా మంచిగా ఉంటారు. అలా కాకుండా చిన్నతనంలో గారాబం చేసి పెద్ద అయిన తర్వాత మంచితనం కోరుకుంటే ఎలా వస్తుంది? ఈ కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం.